హాయ్ మామ, ఈరోజు ప్రిపరేషన్ 100% బ్యాచిలర్ బ్రేక్. ఎట్లా అంటే అట్లుంటుంది మామ ఇది. అదే మామ, మన బ్రేక్ఫాస్ట్, పూర్వకాలం నుంచి తాగుకుంటున్న బ్రేక్ఫాస్ట్ రాగి జావా. ఏం లేదు మామ, సింపుల్. సింపుల్ అంటే సింపుల్. ఒక్కసారి చెప్తాను చూడు. ఫస్ట్ కొద్దిగా నీళ్ళు తీసుకుంటాం మామ. తీసుకొని వాటర్లో వేడి చేస్తూ ఉంటాం మామ. వాటర్ వేడవుతుంది కదా, ఇప్పుడు వాటర్ వేడవుతుంది మామ. ఇలా జస్ట్ ఒక హాఫ్ మినిట్ టు 1 మినిట్ వరకు వాటర్ని వేడి చేసుకుంటాం మామ. వాటర్ వేడి చేస్తున్న తర్వాత మన దగ్గర రాగి పిండి ఉంది కదా మామ, అది చల్లటి నీటిలో కలుపుకుంటాం ఒక గ్లాసులో. మర్చిపోకు మామ, వేడి నీటిలో కలిపామా ముద్ర కడుతుంది. చల్లటి నీటిలో కలుపుకోవాలా. చల్లటి నీటిలో కలిపినామా, ఈ చల్లటి నీటిలో కలిపిన రాగి జావ ఉంది కదా మామ, రాగి పిండి, అది ఆ వేడి నీటిలో పోసుకుంటాం మామ. పోసుకున్నామా, రెండు మిక్స్ అవుతున్నాయి మామ. రెండు మిక్స్ అయినాయా, మనం కొద్దిగా మిక్స్ చేద్దాం మామ. ఆల్మోస్ట్ అయిపోతుంది మామ ప్రిపరేషన్. రెండు మిక్స్ అయిన తర్వాత కొద్దిసేపు దాన్ని మనం అలా వేడి చేసుకుంటాం మామ. సిమ్లో పెట్టి వేడి చేసుకుందాం. సిమ్లో పెట్టి వేడి చేసుకుంటే అది ఉడుకుతూ ఉంటాం మామ. కొద్దిగా కొద్దిగా ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం వేడి నీటిలో పోసాం కదా మామ, ఆ వేడికే ఆల్మోస్ట్ అది ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుందాం మామ. పెరుగు వేసుకుంటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది మామ. పెరుగుని మజ్జిగలా కాకుండా పెరుగు ముక్క ముక్క తగిలేటట్లుంటే నోటికి తగులుతూ ఉంటుంది. తర్వాత కొద్దిగా నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుంటాం మామ, లెమన్ జ్యూస్. ఇప్పుడు రాగి జావ విత్ కర్డ్ అండ్ లెమన్, ఆ టేస్ట్ ఉంటుంది మామ, పుల్ల పుల్లగా. ఎర్లీ మార్నింగ్ వేడి వేడిగా పుల్ల పుల్లగా ఇది తాగితే మనకి హెల్త్కి ఇంకా 100% గ్యారంటీ మామ. ఇప్పుడు ఫైనల్ టచ్ మామ, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం. సాల్ట్ ఉంటేనే కదా టేస్ట్ మామ. సాల్ట్ యాడ్ చేసుకున్నామా, ఇప్పుడు గ్లాస్లో పోసుకొని తాగుతాం మామ. ఇది రాగి జావ. ఇలా 2 గ్లాసులు తాగి నువ్వు ఆఫీస్కి పో, 100% గ్యారంటీ మామ. నువ్వు 5 km run చేసినా, 3 km run చేసినా ఎంత వెయిట్ లాస్ అవుతావో అంత వెయిట్ లాస్ అవుతావు.